జూలై 8, 2024 మీకు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాస్కో ఎయిర్పోర్ట్కి వెళ్ళారు, అంటే రష్యా వెళ్ళారు. సో వ్లాదిమిర్ పుతిన్ గారు ఘన స్వాగతం పలికారు. సో ఇవాళ వార్తలు ఏంటండి, మీరు వినే ఉంటారు, చదివే ఉంటారు. మోదీ గారు యుక్రెయిన్ వెళ్తున్నారు. అంటే ఇంతవరకు ఏ ఒక భారత ప్రధానమంత్రి కూడా యుక్రెయిన్ అనబడే దేశానికి వెళ్ళలేదండి. 1991 USSR 17 ముక్కలుగా విడిపోయిన తరువాత మన దేశం నుంచి ఒక PM కూడా యుక్రెయిన్ వెళ్ళలేదు. మరి ఇప్పుడు ఇంత అర్జెంటుగా మోదీ గారు యుక్రెయిన్ ఎందుకు వెళుతున్నారు? ఆగస్టు నెల, అంటే జూలై నెల ఈయన రష్యా వెళ్ళారు, ఆగస్టు నెల నేను యుక్రెయిన్ వెళ్ళబోతున్నాను అని ఒక అతిపెద్ద బాంబు ఈయన పేల్చారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే జెలెన్స్కీ ఒక మాట అన్నాడు, I'm highly disappointed. ఎందుకు? మోదీ గారు వెళ్ళి పుతిన్ లాంటి ఒక వార్ క్రిమినల్ని కౌగలించుకోవడం ఏంటి, హక్ చేసుకోవడం ఏంటి, ఇది ఎంత పెద్ద క్రైమ్? అంటే జెలెన్స్కీ చేస్తున్నది ఏమిటి, యుద్ధము కాదా? సో మరి ఇప్పుడు అలాంటి ఒక దేశానికి మోదీ గారు ఎందుకు ఇంత హుటాహుటీగా, అంటే ఈ నెలే అనౌన్స్మెంట్ వచ్చేసిందండి, నెక్స్ట్ మంత్ ఈయన వెళ్ళబోతున్నారని. ఫ్రెండ్స్, ఒక విషయము, యుక్రెయిన్ అనబడే దేశము ఫుల్ ఆఫ్ క్రిమినల్స్ అండి. ఈ యుద్ధము అనేది ఒక బోగస్ వ్యవహారం. నాటో అనబడే దళాలు, నాటో యుక్రెయిన్ని కబ్జా చేసుకోవాలి అనే ఉద్దేశముతో వాళ్ళు చేసిన ప్రయత్నాలు, దానిని తిప్పి కొట్టడానికి రష్యా చేస్తున్న యుద్ధమే ఇది. అంటే రష్యా అనబడే దేశము మీకు చాలా చాలా దారుణమైనది. అందులో వ్లాదిమిర్ పుతిన్ ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్. సో ఇతను యుక్రెయిన్ మీద విరుచుకుపడుతున్నాడు, 33,000 మందిని పొట్టన పెట్టుకున్నాడు. ఇదంతా కూడా వెస్టర్న్ మీడియా రాస్తున్న కథనాలు. కానీ అసలు సిసలైన నేరగాడు ఎవరు అంటే మీకు జెలెన్స్కీ. ఇతను ఒక గొప్ప డ్రామా మాస్టర్. సో ఇవాళ వరకు మీరు గమనించారనుకోండి, జెలెన్స్కీ చేసిన ఏ ఒక రిక్వెస్ట్ను కూడా మోదీ గారు లేదా ఆయన టీం ఒప్పుకోలేదు. G7 మీటింగ్కి వస్తాను, రష్యాను ఎండగడతాను అన్నాడు. నీకు రిక్వెస్టే లేదు, నువ్వు ఢిల్లీ దాకా రాకూడదు అని క్లియర్గా చెప్పాం. ఎందుకు? మీకు G7 నేషన్స్లో యుక్రెయిన్ లేదు, G20 దేశాల్లో కూడా యుక్రెయిన్ లేనప్పుడు మీకు మేము ఇన్విటేషన్ ఇవ్వలేదు, స్పెషల్ గెస్ట్గా పిలవలేదు, అక్కడికి వచ్చి మీరు ఇలాంటి పిచ్చి కూతలు అనేవి చెయ్యకూడదని క్లియర్గా చెప్పాం. మరి ఇప్పుడు మీరు అడగొచ్చు, మోదీ గారు తన జీవితంలో అతి ప్రమాదకరమైన ఒక పయనం, ఇది ఎంత డేంజర్ అంటే, ఒక CIA అనండి, మీకు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనండి, వీళ్ళందరూ ఇలాంటి అవకాశము కోసమే ఎదురు చూస్తున్నారండి. CIA వాళ్ళు అంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వాళ్ళు ఇలాగ గొప్ప గొప్ప నాయకుల మీద దాడులు చేయడము, వాళ్ళపైన ఇలాంటి అసాసినేటెడ్ అటెంప్ట్స్ చేయడము చాలా కామన్. ఇవాళ మోదీ గారు యుక్రెయిన్ వెళ్ళినప్పుడు ఇలాంటి అవకాశాలు ఎన్నో ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఢిల్లీ నుంచి బయలుదేరతారు, డైరెక్ట్గా మీకు యుక్రెయిన్ యొక్క రాజధాని కీవ్ అని అంటారు చూసారా, అక్కడికి వెళ్ళరండి. మీరు ఢిల్లీ నుంచి పోలాండ్ వెళతారు, పోలాండ్లో ఒక ట్రైన్ ఎక్కుతారు. ఈ ట్రైను మార్గం అంటే ఈ రైలు మార్గము గుండా మీరు యుక్రెయిన్ రాజధాని కీవ్ చేరతారు. ఈ మధ్యలో అంటే ఇవాళ వరకు కూడా జో బైడెన్ నుంచి మీకు ఫ్రాన్స్ అధ్యక్షుడు అనండి, అలాగే రిషి సునాక్ అనండి, వీళ్ళందరూ ఇదే పద్ధతిలోనే యుక్రెయిన్కి వెళ్ళారు. విమాన మార్గము అనేది ఎవరు ఎంచుకోలేదు. ఇవాళ మోదీ గారు ఢిల్లీ విమానము ఎక్కి ఈయన డైరెక్ట్గా కీవ్కి వెళతాను అంటే కుదరదండి, మీరు పోలాండ్ రావాలి, పోలాండ్ నుంచి ట్రైన్ మార్గంలో కీవ్ రావాలని చెప్పి అక్కడ ఉండే ఉన్నత అధికారులు చెప్తున్నారంటే ఇందులో ఎంత డేంజర్ ఉందో చూడండి. ఎప్పుడూ చెయ్యని పని, ఇంతవరకు ఒక ప్రధానమంత్రి కూడా చెయ్యని పని ఇవాళ మోదీ గారు ఫర్ the first time నేను చేస్తున్నాను అన్నప్పుడు ఈ రిస్క్ని మీరు ఎలా చూస్తున్నారు? నాకైతే ఎన్నో డౌట్లు. అంటే ఇవాళ మనము అమెరికాకు ఒక గొప్ప అవకాశం ఇచ్చామండి. ఇప్పుడు మోదీ గారు వెళ్ళి జెలెన్స్కైని కలుస్తారు కదా. కలిసినప్పుడు మీకు జెలెన్స్కై ఈ యుద్ధాన్ని ఆపే ప్రతిపాదన అంటూ మోదీ గారితో మాట్లాడతాడా? లేదా మోదీ గారు చెప్తారు, రే బాబు యుద్ధము చాలు, నేను పుతిన్తో చెప్పాను, మీరు వెళ్ళి జెలెన్స్కైతో మాట్లాడండి, మీరు ఓకే అంటే యుద్ధాన్ని ఆపేద్దాము ఆయన ఈయనకి చెప్పుండొచ్చు. ఎందుకంటే 4 గంటల సేపు ఒక డిన్నర్ మీటింగ్లో 4 గంటల సేపు మోదీ గారు పుతిన్ గారు ఏం మాట్లాడుకున్నారు, ఇదే అయ్యుండొచ్చు కదా. సో జెలెన్స్కైని వెళ్ళి మీరు అడిగారు అనుకోండి, యుద్ధాన్ని ఆపేయంటే మనకు ఎంత గొప్ప పేరు, అబ్బా భారతదేశము మోదీ గారు వెళ్ళారు, ఈ యుద్ధాన్ని ఫైనల్గా ఆపగలిగారు, అమెరికా అధ్యక్షుడు చేయలేకపోయాడు, యూరోప్ యూనియన్, యునైటెడ్ నేషన్స్ ఎవ్వరూ చెయ్యలేని పని మోదీ చేసి చూపించాడు, గొప్పగా చెప్తారు కదా. కానీ ఈ అవకాశము, ఈ నిర్ణయము జెలెన్స్కై తీసుకోగలడా? లేదు కదా. యుద్ధము చేస్తున్నది అమెరికా వాళ్ళు. అక్కడ ఒక బిగ్ బాస్ కూర్చొని నేను చెప్తున్నంత కాలం యుద్ధాన్ని కొనసాగించండి. ఇది అమెరికా అధ్యక్షుడు కాదండి, షాడో గవర్నమెంట్.
వాళ్ళు చెప్తారు, వాళ్ళ నిర్ణయం ప్రకారమే మీకు జో బైడెనో జెలెన్స్కీయో మీకు యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. మరి అలాంటప్పుడు మోదీ గారు పని కట్టుకొని జెలెన్స్కీని కలిసి యుద్ధాన్ని ఆపేయంటే, అయ్యా బాబు మోదీ గారు నేను ఏమీ చెయ్యలేనండి, మా బాసులు చెప్పారు నేను యుద్ధము చేస్తున్నాను, వాళ్ళు ఆపమంటే నేను ఆపుతాను అని అంటాడు కదా. మరి అలాంటప్పుడు నిర్ణయం పుతిన్ తీసుకోవచ్చు, ఇక్కడ యుక్రెయిన్లో జెలెన్స్కీ నిర్ణయము తీసుకోడు. మరి ఈ పరిస్థితిలో ఈయన రష్యా వెళ్ళారు, అద్భుతము, వాళ్ళు హయ్యెస్ట్ హానర్నిచ్చి ఈయన గౌరవించారు, సత్కరించారు, చాలా బాగుంది. కానీ ఇదే పనిగా అమెరికా వాడి ఒత్తిడికి లొంగిపోయి ఇప్పుడు ఇదే రాస్తున్నారండి, మేము ఎంతలా ప్రెషర్ పెడుతున్నాము అంటే, మేము కాదు పుతిన్ గారు చెప్తున్నారు, అమెరికా వైపు నుంచి భారత్ పైన చాలా పెద్ద ప్రెషర్ ఉందండి. అలాంటి ప్రెషర్కి లొంగిపోయి ఇవాళ మోదీ గారు యుక్రెయిన్ వెళుతున్నారని వెస్టర్న్ మీడియాలో కథనాలు రాస్తున్నారు. మనం ఏమైనా లొంగే వ్యవహారమా, లొంగే తత్వమా? కాదు కదా, ఎవరి ముందు తల వంచము. అలాంటిది ఇప్పుడు ఈయన యుక్రెయిన్ ఎందుకు వెళుతున్నారు? ఒకవేళ యుద్ధాన్ని ఆపాలి అనే ప్రతిపాదనతో వెళుతున్నారంటే అది జరగదు కదండి. ప్రపంచంలో అందరికీ తెలుసు, ఎందుకు మీకు నాకు కూడా తెలుసు కదా. అసలు సిసలైన యుద్ధము మీకు జెలెన్స్కయ్యో యుక్రెయినో చేయడం లేదు, అక్కడ అమెరికా నాటో దళాలు చేస్తున్నారు. అలాంటప్పుడు ఈయన ఎందుకు పనిగట్టుకొని వెళుతున్నారు? ఇది కరెక్ట్ కాదు కదా. లేదా ఇదంతా కాదండి ప్రేమ్ గారు, దీనికి మించిన ఒక మహావ్యూహము మన దగ్గర ఉంది, ఒక గొప్ప స్ట్రాటజీ మనము ప్లే చేస్తున్నాము. ఆ ప్లాన్ ప్రకారమే మోదీ గారు యుక్రెయిన్ వెళుతున్నారు అంటే మీ ఆలోచనలు చెప్పండి, అసలు మీరు ఏ లెవెల్లో ఆలోచించగలరో ఒకసారి ఊహించండి. మరి నాకు మాత్రము మోదీ గారు యుక్రెయిన్ వెళ్ళడము ఏ విధంగా కూడా కరెక్ట్గా అనిపించడం లేదు. ఎందుకంటే మీకు ఈ హత్యా ప్రయత్నాలు అనేవి, మీకు అసాసినేషన్ బిడ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. CIA వాళ్ళు ఇలాంటి అవకాశాల కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇంత రిస్క్ ఈయన ఎందుకు తీసుకోవాలి? సరేనండి, రష్యాలాగే యుక్రెయిన్తో మనకు అద్భుతమైన లావాదేవీలు ఉన్నాయి, వ్యాపారము ఉంది, గొప్ప గొప్ప ట్రేడ్ అగ్రిమెంట్స్ వేసుకోవచ్చంటే ఇప్పటి వరకు అలాంటిది ఏమీ లేదండి. ఏదో ఆ సన్ఫ్లవర్ ఆయిల్ తెప్పించుకుంటాము, అవసరమైతే మనము ఆ కార్న్ తెచ్చుకుంటాము, ఫర్టిలైజర్స్ తెచ్చుకుంటాం, అంతే తప్ప యుక్రెయిన్తో మనకు పెద్దగా ఎటువంటి వ్యాపారము లేదు. ఇవాళ మన విద్యార్థులు కూడా ఎక్కువ శాతం యుక్రెయిన్లోకి వెళ్ళి చదువుకోవడం లేదండి, వీళ్ళందరూ సెంట్రల్ ఏషియా కంట్రీస్కి వెళ్తున్నారు. అలాంటప్పుడు ఈయన ఎందుకు యుక్రెయిన్ వెళుతున్నారు అనేది నాకైతే అర్థము కావడం లేదు. ఇందులో రిస్క్ మాత్రము చాలా ఎక్కువ ఉంది అనేది అర్థమవుతుంది. మరి ఈ పరిస్థితిలో ఈయన వెళ్ళడం ఆగస్టులోని డేట్ కూడా వీళ్ళు ఫిక్స్ చేసేస్తున్నారు. ఈయన ఒకవేళ ఈ ట్రిప్ని క్యాన్సిల్ చేసుకుంటే అమ్మయ్య అనుకుంటాము.
అంటే యునైటెడ్ నేషన్స్ వాళ్ళు చెయ్యలేని పని యూరోప్ యూనియన్ వాళ్ళు చెయ్యలేకపోయారు, చైనా వాళ్ళ వల్ల కూడా కుదరలేదు. మరి మోదీ గారు ఈ పని చేసి చూపిస్తాము అని చెప్పి ఆయన చెప్తున్నారా? జయశంకర్ గారు కూడా ఇదే సలహా ఇస్తున్నారా? తెలియడం లేదు. మరి మోదీ గారు ఇంత రిస్కీ ప్రయాణం, ఇంత ఒక ప్రమాదకరమైన ట్రిప్ ఎందుకు వేస్తున్నారు? నాకైతే అర్థం కావడం లేదు. మరి మీకు అర్థమైందా? దీనికి ఉన్న మీకు కరెక్ట్ అయిన రీజన్స్ ఏమిటి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.